ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ముఖ్య నేతలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఎవరెవరు ఇలా ఇదంతా ఎవరెవరు కూసిగో ఒక్కని పేసనన్నా ముఖంలోనన్నా ఆయుష్ లేదు, ఆయుష్ లేదు. మా కేసీఆర్ ఇంత పొడుగు అంత పొడుగు మాటలు మాట్లాడితే దెబ్బ తీస్తే మా గాలి కొట్టుకుపోయాడు. రేపు ఒక్క సీటు కూడా దమ్ముంటే ఒక్క సీటు గెలువు. కేసీఆర్ కేటీఆర్కు రేవంత్ రెడ్డి సవాలు విసిరినప్పటి నుంచి నిద్రపోని రాత్రులు గడుపుతున్నారు. మాకు సంచుల సంచులు, లారీల లారీలు డబ్బులు ఉన్నాయి కానీ మా ముఖం మీద ఆయుష్ లేదు, డబ్బులు కూడా మా బతుకును మార్చలేవు అన్నట్టు ఇలా ముఖాలు ఎట్లున్నాయి చూడు, ఎట్లా పెట్టింది మీరే చూడండి. ఎన్కోడ ముందర మొత్తం ఏడ్చుకుంటూనే కూర్చున్నారు. ఇది పరిస్థితి. 5-6 నెలల తర్వాత సర్కారు ఉండదు, మళ్ళీ మనదే అధికారం. పార్టీని వీడిన వారితో నష్టం లేదు. ఎన్టీఆర్ లాంటి నాయకుడే ఒడిదుడుకు, ఎన్టీఆర్ లాంటి నాయకునికే ఒడిదుడుకులు తప్పలేదు. టీడీపీని చూసి నేర్చుకోవాలి. ఓటమి ఒక అందుకు మంచిదే. ప్రజలకు ఎన్నో చేశాం, మన విలువ త్వరలోనే తెలుస్తుంది. గుర్రమేదో గాడిదేదో తెలుసుకునే ఛాన్స్ ప్రజలకు వచ్చింది. త్వరలోనే ఖమ్మంలో బహిరంగ సభ. మాజీ సీఎం కేసీఆర్ లోక్సభ ఎన్నికల్లో పోటీకి నలుగురు అభ్యర్థుల పేర్లు వెల్లడి. బోయినపల్లి వినోద్, కొప్పుల నామ మాలోతు కవిత. కేసీఆర్ సమీక్షలో హాజరు కాని భద్రాచలం ఎమ్మెల్యే బెల్లం. కాంగ్రెస్ మోసపూరిత వైఖరిని ప్రజలకు చెప్పండి. హరీష్ ఖమ్మం బరిలో రాహుల్ దిగినా ఎదుర్కొంటామని చెప్పి నామా నాగేశ్వరరావు మాట్లాడుతున్నటువంటి తీరు మీరు ఒకసారి చూడండి. ఏమన్నాడు ఇక్కడ అంటే మళ్ళీ మనదే అధికారం, పార్టీని వీడిన వారితో నష్టం లేదు, పార్టీని వీడిన వారితో నష్టం లేదు, మళ్ళీ మనదే అధికారం. సరే, ఇంతవరకు చెప్పు, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మనదే అధికారం అని దానికి ఒక అర్థం ఉంది. సరే, దాన్ని ఏమన్నా నేను, ఎన్టీఆర్ లాంటి నాయకుడికే ఒడిదుడుకులు తప్పలేదు, ఇది రైటే, ఇది రైటే. టీడీపీని చూసి నేర్చుకోవాలి, ఓటమి ఒక అందుకు మంచిదే, ఇది కూడా నేనేమన్నాను. ప్రజలకు ఎన్నో చేశాము, అవి మన విలువ త్వరలోనే తెలుస్తుంది. ఏమేం చేశామని చూద్దాం. గుర్రం ఏదో గాడిద ఏదో తెలుసుకునే ఛాన్స్ ప్రజలకు వచ్చింది, బరాబర్ వచ్చింది. గుర్రం ఏదో గాడి ఏదో తెలిసింది. ఇంతకు మొదలు ఉన్న పార్టీ కేసీఆర్ నడిపినటువంటి ప్రభుత్వం, దాన్ని గుర్రం అనుకున్నాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని చూస్తే అది గుర్రం కాదు, అడ్డగాడిద, అడ్డం వచ్చినటువంటి గడ్డి మేసినటువంటి అడ్డగాడిద అని చెప్పి ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఆ అడ్డగాడిదకు బస్సుల ధరలు ఆ అడ్డగాడిదకు బస్సు ఛార్జీలు పెంచడమే తప్ప తగ్గించడం తెలియదు. ఈ గుర్రమైనటువంటి, ఇది మేలిమి గుర్రమైనటువంటి ఈ ప్రభుత్వము ఇలా మహిళలకు ఉచితంగా బస్సును ప్రయాణించేలా చేయొచ్చు అని చెప్పి నిరూపించి కేసీఆర్ కళ్ళు బైర్లు గమ్మేలా చేసినటువంటి ఇది గుర్రమా గాడిద అనేది ప్రజలకు అర్థమైపోయింది. అడ్డగోలిగా పేద ప్రజల సొమ్ము సిలిండర్ రూపంలో దోసుకున్నటువంటి వీళ్ళు 1200కు సిలిండర్ అమ్ముకున్నటువంటి వీళ్ళు ఇలా పేద వాళ్ళ కడుపు కొట్టిర్రు. 500కే సిలిండర్ ఇవ్వచ్చు అని చెప్పి పేదలకు సపోర్ట్ చేయొచ్చు అని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పింది. ఇది ఇంతకు మొదలు ప్రభుత్వం అని గుర్రం అనుకున్నాం, అది గాడిద కూడా కాదు, అడ్డగాడిద అయిపోయింది, అడ్డంగా మింగింది అని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది. ఇది గుర్రం కాబట్టి, మేలిమి గుర్రం కాబట్టి పేదవాళ్ళకి సాయం చేస్తుంది అని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది. మళ్ళీ అది ఒకటే కాదు, నువ్వు ఆరోగ్యశ్రీలో 5 లక్షలు కాదు 10 లక్షలు తీసుకోరని చెప్పిండు రేవంత్ రెడ్డి.
ఇక ఉచితంగా విద్యుత్ కలెక్షన్లు పేదోడు ఇండ్లల్లా కరెంటు బిల్లు ఒక నెల కట్టకపోతే సాయంత్రం వచ్చి మీటర్ కట్ చేసిపోయేది. ఇలాంటి వ్యవస్థను నడిపినటువంటి గడ్డగాడిదటువంటి ప్రభుత్వము ఇవాళ ప్రియ వాడుకోమని చెప్తా ఉన్నారు. ఈ దేశంలో మీరు ఏదో ఒక రకంగా పేదవాళ్ళు అయినందుకు, మీ పరిస్థితులు బాగలేనందుకు మేము ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటామని పేదవాడికి ఒక చేయూతనిస్తున్నటువంటి ప్రభుత్వము గాడిద అవుతుందా అడ్డగాడిద అవుతుందా? కేసీఆర్ ఆలోచిస్తే 100% ప్రజలు ఆలోచిస్తారు. ఇంతకు మొదలు ప్రభుత్వం అడ్డగాడిద ప్రభుత్వం, ఇది మాత్రము ఒక అద్భుతమైనటువంటి మేలిగుర్రం కదా అని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇది వాస్తవం. రెండోది ఇక్కడ చూస్తే గాడిదేదో గుర్రం ఏదంటే 100% ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 100కి 100% మేలిమి జాతి అయినటువంటి గుర్రం ఇది. ఇంతకు మొదలు ఉన్న ప్రభుత్వం అడ్డగాడిదలాగా అడ్డం వచ్చిందల్లా మేసింది. అది కమిషన్లు కావచ్చు, భూములు అమ్మి కావచ్చు, నిరుద్యోగుల పైసలు కావచ్చు మేసింది కాబట్టి అది అడ్డగాడిద, ఇది మేలిమి. వీళ్ళు ఉద్యోగాల గురించి ప్రాజెక్టులు కట్టి తినలేదు. ఇప్పుడు చాలా మంది మాట్లాడతారు, ఏమయ్యా నువ్వు రేవంత్ రెడ్డిని పొగుడుతావు, ప్రభుత్వాన్ని పొగుడుతావు, మా కేసీఆర్ను పొగడాలి, ఈ ప్రభుత్వాన్ని తిట్టాలి అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నేను ఏమంటానంటే రేవంత్ రెడ్డి ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టు పర్యలు తెరిచి మోటార్లు ఊలిపోయి కాలువలు తెగిపోయి లక్షల కోట్ల నిధులు ఆగం చేస్తే బరాబర్ రేవంత్ రెడ్డిని తిడతాం. రేవంత్ రెడ్డి ఉద్యోగాలు ఇవ్వకుండా 10 సంవత్సరాలు కాలయాపన చేస్తే బరాబర్ రేవంత్ తిడతాం. రేవంత్ రెడ్డి తన కుటుంబ పాలన చేస్తూ ఈ రాష్ట్రంలో ధర్నా చౌకలు ఎత్తేస్తే బరాబర్ రేవంత్ రెడ్డిని తిడతాం, బరాబర్ రేవంత్ రెడ్డిని తిడతాం. రేవంత్ రెడ్డి లిక్కర్ స్కామ్లలో ఇరికి ఢిల్లీ నడివీధుల్లో తెలంగాణ పరువు తీస్తే బరాబర్ రేవంత్ రెడ్డిని తిడతాం. అదొక్కటే కాదు, ఇలా విదేశాల్లో రియల్ ఎస్టేట్ చేస్తూ అడ్డగోలిగా అడ్డమైనటువంటి గడ్డి కరుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఏమన్నా చేస్తే 100కి 100% తిడతాం తప్ప పేదవాళ్లకు ఆసరా అవుతూ ఉంటే, పేదవాళ్లకు తోడు నీడగా ఉంటే, పేద ఉద్యోగాలు ఇస్తూ ఉంటే, అనేక కార్యక్రమాలు వచ్చింది ప్రభుత్వం వచ్చి 2 నెలలు కాలేదు ఊర్లలో సీసీ రోడ్లు మొదలుపెట్టినటువంటి ప్రభుత్వాన్ని ఏమని తిట్టమంటారా? ఏమని తిట్టాలి చెప్పండి? నోటికొచ్చింది మాట్లాడండి కాదు, పని చూసి మాట్లాడండి అనేది మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈ రెండోది, తర్వాత త్వరలోనే ఖమ్మంలో బహిరంగ సభ మాకు సంబంధం లేదు, లోక్సభ ఎన్నికల్లో పోటీ నలుగురు అభ్యర్థులు మనకు సంబంధం లేదు, ఇవన్నీ ఇక మిగతా కేసీఆర్ సమీక్షలో మాట్లాడిండు. కాంగ్రెస్ మోసపూరితమైన వైఖరికి పైకి చెప్పాలి. నేను ఏమంటానంటే మోసపూరితమైన వైఖరి ఎవడు చేసిండంటే ఇప్పుడు అర్థమైంది ఏంది మోసపూరితం? మీరు మీకు మీ మదిలో కూడా మీ తెలివితేటలు, మీ మట్టి బుర్రలు, మీ అన్ని కలిసి 6 హామీలు ఇస్తే ఇవి అలవి కాని హామీలు, అమలు పరచలేని హామీలు, ప్రజలను మోసం చేసే హామీలు కాదు, ఇక తల కిందికి కాళ్ళ మీదకి చేసిన హామీలు నెరవేర్చలేదని చెప్పి ఉద్దండులైనటువంటి మీరు మీకు మీరు ఉద్దండులు అనుకున్నారు, మీరు పనికి మాలిన అని చెప్పి రేవంత్ రెడ్డి ఈ 6 హామీలను అమలు చేస్తున్నటువంటి తీరు, 3 నెలలు అమలు చేస్తున్నటువంటి తీరు చూసి ఇలా మీరు పెద్ద పనికి మాలిన మీ వల్ల ఏది కాదు దోసుకోవడం తప్ప అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది. అవి ఈటెల రాజేందర్ కూడా మాట్లాడతాడు, ఈటెల రాజేందర్ ఏం చేసినా కాదంటారు. ఇంత మట్టి బుర్రలాయా మీరు?